సుంకాల యుద్ధం నేపథ్యంలో ఇటీవల భారత్ అమెరికాల మధ్య దూరం పెరగడం తెలిసిందే. ఇదే సమయంలో చైనాతో సంబంధాలను పునరుద్ధరించుకునే ప్రయత్నాలు మొదలుపెట్టడం అగ్రరాజ్యానికి కలవరపరిచింది తెలిసిందే. ఈ నేపథ్యంలో యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ నివేదికలో వెల్లడించిన నివేదికలో పేర్కొన్న అంశాలు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారాయి. అరుణాచల్ ప్రదేశ్తో పాటు వాస్తవ నియంత్రణ వెంట ఉద్రిక్తతలను తగ్గించుకోవడం ద్వారా భారత్ అమెరికాల మధ్య సంబంధాలు బలోపేతం కాకుండా అడ్డుకోవాలని డ్రాగన్ ప్రయత్నిస్తుందని అమెరికా వార్ డిపార్ట్మెంట్ ఆరోపిస్తుంది.
భారత్ చైనాల మధ్య సరిహద్దు వివాదాలు కొత్తేమీ కాదు. చారిత్రక సరిహద్దుల స్పష్టత లేకపోవటం ఇవి కొనసాగుతున్నాయి. బ్రిటిష్ పాలనలో ఏర్పడిన మెక్మోహన్ లైన్ వంటి సరిహద్దులను చైనా అంగీకరించకపోవడంతో సరిహద్దులు అస్పష్టంగా ఉన్నాయి. పశ్చిమ రంగంలోని లద్దాఖ్లో భాగమైన ఆక్సాయ్ చిన్ ఇప్పటికే చైనా ఆక్రమణలో ఉంది. ఇది జిన్జియాంగ్ టిబెట్ ప్రాంతంలో భాగమని చైనా వాదిస్తోంది. అలాగే తూర్పు రంగంలోని అరుణాచల్ ప్రదేశ్ తమదేనని, ఇది దక్షిణ టిబెట్ అంటూ చైనా చెప్పుకుంటోంది. సరిహద్దు వివాదం కారణంగానే 1962లో చైనా భారత్ యుద్ధం జరిగింది. 2017లో భూటాన్ సమీపంలోని డోక్లాం లోయలో చైనా అక్రమంగా నిర్మిస్తోన్న రోడ్డుని భారత్ అడ్డుకోవడంతో ప్రతిష్టంభన నెలకొంది. మరోవైపు లద్దాఖ్లోని గాల్వాన్ లోయలో 2020లో ఇరు దేశాల సైనికులు ఘర్షణ పడ్డారు. చైనా భూభాగ విస్తరణ కోసం అనుసరించే సలామీ స్లైసింగ్ వ్యూహం కారణంగా భారత్తో నిరంతరం ఉద్రిక్తతను కొనసాగిస్తోంది. తాజాగా అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ వెల్లడించిన 2025 వార్షిక నివేదికలో ఆసక్తికర విషయాలు వెలుగుచూశాయి. భారత్ అమెరికా మధ్య సంబంధాలు బలపడటం, రెండు సన్నిహితంగా కలిసి పనిచేయటం చైనాకు ఎంతమాత్రం ఇష్టం లేదని ఈ నివేదిక తెలిపింది. భారత్లో వాస్తవాధీన రేఖ వెంట ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టడాన్ని అనుకూలంగా మార్చుకోవాలని, ఈ పరిణామాన్ని స్వలాభం కోసం వాడుకోవాలని చైనా భావిస్తున్నట్లు వెల్లడించింది. భారత్తో ద్వైపాక్షిక సంబంధాలను స్థిరీకరించుకోవాలి అన్నదే చైనా ప్రయత్నమని నివేదిక చెప్తోంది. కొంతకాలం క్రితం సరిహద్దులో సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని, స్నేహపూర్వక సంబంధాలు పునరుద్ధరించుకోవాలని భారత్ చైనాలు ఒప్పందానికి వచ్చాయి. అంతేకాకుండా ఇరు దేశాల మధ్య విమానాల పునరుద్ధరణ, మానస సరోవర్ యాత్ర తిరిగి ప్రారంభం, పర్యాటక వీసాలు జారీ చేయటం వంటి అంశాలతో సంబంధాలు పూర్వస్థితికి వస్తున్నాయి. భారత్తో వాణిజ్యానికి చైనా ప్రాధాన్యమిస్తోంది. భారత్తో ద్వైపాక్షిక సంబంధాలను సుస్థిరం చేసుకునేందుకు ఇదే సరైన సమయమని చైనా భావించిందని అమెరికా వార్ డిపార్ట్మెంట్ నివేదిక చెప్తోంది. ఇక ఇదే సమయంలో అమెరికాతో భారత్ సంబంధాలు బలోపేతం కాకుండా అడ్డుకునే ప్రయత్నాలను డ్రాగన్ చేస్తోందని ఆరోపించింది. ఈ మేరకు వివరాలతో 2025లో చైనాతో ముడిపడిన సైనిక భద్రతా పరిణామాలు శీర్షికన రూపొందించిన ఒక నివేదికను అమెరికా కాంగ్రెస్కు సమర్పించింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో 2024 అక్టోబర్ 23న రష్యాలోని కజాన్ నగరంలో భేటీ అయ్యారు. అయితే అంతకంటే 2 రోజుల ముందే అక్టోబర్ 21న ఇరు దేశాల సరిహద్దులోని వాస్తవాధీన రేఖ వెంట సైనిక ఉద్రిక్తతలను తగ్గించే అంశంపై భారత్, చైనా ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఆ తర్వాత ఇరు దేశాల సరిహద్దుల వెంట సంబంధాలు అదుపులోకి వచ్చాయి. రష్యాలో జరిగిన మోడీ జిన్పింగ్ భేటీలో సరిహద్దు నిర్వహణ, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై ప్రధాన చర్చ జరిగింది. చైనాతో పోలిస్తే అమెరికాతోనే భారత్కు బలమైన సంబంధాలున్నాయి. గతంలో ట్రంప్ హయాంలో భారత్ అమెరికా బంధం బాగా బలపడింది. చాలా ఏళ్లుగా ఇంత బలమైన సంబంధాలు భారత్ చైనా మధ్య లేవు. ఈ విషయంలో అమెరికా ప్రభుత్వం చేపట్టే చర్యలకు సహాయపడేందుకు అమెరికా యుద్ధ విభాగం సిద్ధంగా ఉంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో అమెరికా ప్రయోజనాలను కాపాడి తీరుతాం. చైనాపై కసిగాని, ద్వేషంగాని, ఆధిపత్యం చెలాయించాలనే ఆలోచనగాని అమెరికాకు లేవు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో అమెరికా దాని మిత్రదేశాలపై పైచేయిని సాధించాలనే వైఖరిని మాత్రం మేం ఉపేక్షించం. శాంతి పరిరక్షణ జరగాలని అమెరికా ఆశిస్తోంది. ఇందుకోసం మేం చైనా ఆర్మీతో మిలిటరీ స్థాయిలో సంప్రదింపులు జరుపుతాం. వ్యూహాత్మక సుస్థిరత కొనసాగేలా చూస్తాం. ఘర్షణతో కాకుండా బల ప్రదర్శనతో ఇండో పసిఫిక్ ప్రాంతంలో సైనిక ఉద్రిక్తతలకు తావు లేకుండా అడ్డుకుంటాం అని అమెరికా యుద్ధ విభాగం నివేదిక వెల్లడించింది. భారత్తో సంబంధాలకు చైనా అమితమైన ఉత్సాహం చూపిస్తున్న ఆ దేశాన్ని భారత్ పూర్తిగా విశ్వసించకుండా ఆచితూచి వ్యవహరిస్తోందని యుఎస్ నివేదిక స్పష్టం చేసింది. ఇందుకు కారణం చైనా టాప్ 3 ప్రాధాన్యతల జాబితాలో అరుణాచల్ ప్రదేశ్ ఉండటమే. చైనా చర్యలు, ఉద్దేశాలపై భారత్కు ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి. చైనా 3 మూల అంశాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తోంది. మొదటిది చర్చలకు గాని రాజీకి గాని తావు ఇవ్వని రీతిలో దేశాన్ని సిద్ధం చేయటం. రెండో అంశం కీలక ఆర్థిక అంశాలపై చైనీస్ కమ్యూనిస్టు పార్టీకి నియంత్రణ ఇవ్వటం. మూడోది ఇరుగు పొరుగు దేశాల సరిహద్దులోని వివాదాస్పద భూభాగాల దాకా చైనాను విస్తరించటం. ఉమ్మడి అవిశ్వాసం, ఇతరత్రా ప్రతికూల అంశాలు భారత్ చైనా ద్వైపాక్షిక బంధం అంతగా బలపడకుండా నిలువరించాయి అని అమెరికా యుద్ధ విభాగం నివేదిక పేర్కొంది. చైనా వ్యూహంలో తైవాన్తో పాటు అరుణాచల్ ప్రదేశ్ కూడా ఉన్నాయని తెలియజేసింది. 2049 నాటికి ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఎదగాలి అన్నదే చైనా జాతీయ వ్యూహమని అమెరికా నివేదిక చెప్తోంది. 2049 నాటికి చైనా జాతీయ పునరుజ్జీవనం జరగాలి అనేది అధ్యక్షుడు జిన్పింగ్ లక్ష్యం. ప్రపంచ స్థాయిలో చైనా ప్రభావశీలత పెరగాలని, తమ దేశ వానికి ఆమోదయోగ్యత పెరగాలని కోరుకుంటున్నారు. ప్రపంచ సమీకరణాలను మార్చగల కొత్త శక్తిగా ఎదగాలని చైనా భావిస్తోంది. చైనాతో శాంతిని, వాణిజ్య సంబంధాలను, ద్వైపాక్షిక అనుబంధాన్ని డొనాల్డ్ ట్రంప్ కోరుకుంటున్నారు. ఈ లక్ష్యాన్ని సాధించేలా యుద్ధ విభాగం తగిన సహకారాన్ని అందిస్తుంది. అన్ని దేశాలు ఆర్థికంగా, వాణిజ్యపరంగా పురోగమించాలి. అంతటా శాంతి వెల్లివిరియాలి. ఇవన్నీ జరగాలంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతికి భంగం కలగకూడదు. ఇందుకు చైనా సహకరించాలి. ఇతర దేశాల ప్రయోజనాలను చైనా గౌరవించాల్సిందే అని అమెరికా యుద్ధ విభాగం నివేదికలో ప్రస్తావించారు. తాజాగా అరుణాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడినందుకు తనను చైనా అధికారులు నిర్బంధించారని ట్రావెల్ వ్లాగర్ అనంత్ మిత్తల్ ఆరోపించారు. ఈ నెల 16న జరిగిన ఈ ఘటన గురించి ఇన్స్టాగ్రామ్లో వీడియో ద్వారా వెల్లడించారు. ఇటీవల తన స్నేహితుడిని కలిసేందుకు చైనా వెళ్లానని, గ్వాంగ్జౌ విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ ప్రక్రియ క్రమంలో ఓ ప్రాంతంలో కూర్చోబెట్టారని తెలిపారు. తన లగేజీని తనిఖీ చేసి కెమెరా, ఫోన్లన్నింటినీ స్వాధీనం చేసుకున్నట్టు తెలిపాడు.
నిర్బంధ సమయంలో కనీసం ఆహారం అందించలేదని, అక్కడి భారత రాయబార కార్యాలయం అధికారులతో మాట్లాడేందుకు కూడా అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నాడు. ఈ ఘటన తనను మానసికంగా కుంగదీసిందని వాపోయారు. ఇటీవల అరుణాచల్ ప్రదేశ్కి చెందిన ప్రేమ వాంగ్ తొంగ్డోక్ను కూడా షాంఘై విమానాశ్రయంలో చైనా అధికారులు నిర్బంధించిన సంగతి తెలిసిందే. ఆమెకు భారత్ జారీ చేసిన పాస్పోర్టు చెల్లదని వాదించారు. మరోవైపు భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసే దిశగా కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికాలో భారత రాయబారి వినయ్ మోహన్ క్వాత్రా, భారత్లో అమెరికా రాయబారిగా బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధమవుతున్న సెర్జియో గోర్తో ఫ్లోరిడాలోని ప్రముఖ రిసార్ట్ మారియే లాగోలో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాల బలోపేతం, ద్వైపాక్షిక భాగస్వామ్యంపై విస్తృతంగా చర్చించినట్లు వినయ్ మోహన్ క్వాత్రా వెల్లడించారు. ఇక ఈ సమావేశంపై సెర్జియో గోర్ కూడా అనుకూలంగా స్పందించారు. ఆయన కూడా ఎక్స్లో పోస్ట్ చేస్తూ అమెరికాలో భారత రాయబారి వినయ్ మోహన్ క్వాత్రాను కలవటం ఎప్పుడూ ఆనందమే. మారియే లాగోకు ఇది ఆయన తొలి సందర్శన అని తెలిపారు. ఈ సందర్భంగా క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలిపారు.